శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కొలువై ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలంలో అరుదైన పునుగు పిల్లి ప్రత్యక్షమైంది. స్వామి అమ్మవార్ల ఉచిత దర్శనానికి వెళ్లే క్యూ లైన్లో పునుగు పిల్లి భక్తులకు కనిపించింది. పిల్లిని చూసి భక్తులు ఆశ్చర్యపోయారు. క్యూ లైన్లో పునుగు పిల్లి సందడిని చూసి అక్కడి ఆలయ సిబ్బంది, భక్తులు తమ తమ మొబైల్స్లో చిత్రీకరించారు. గతంలో క్యూలైన్ ఏర్పాటుకు ముందు ఈ ప్రాంతంలో ఎక్కువగా పునుగు పిల్లులు సందడి ఉండేదని స్థానికులు చెబుతున్నారు. స్వామి అమ్మవార్ల దర్శనానికి వెళ్లే మూడు వందల రూపాయల దర్శనం టికెట్ క్యూ లైన్లలో ఒక్కసారిగా పైనుంచి పునుగు పిల్లి కింద పడింది. పెద్ద శబ్దం రావడంతో క్యూ లైన్లలో ఉన్న భక్తులు ఏం జరిగిందోనని ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అయితే అక్కడ పునుగు పిల్లి కనిపించడంతో అంతా ఆశ్చర్యంగా చూశారు. క్యూ లైన్లలో పునుగు పిల్లి అటూ ఇటూ తిరుగుతూ ఎటుపోవాలో అర్థం కాక అయోమయంగా తిరుగుతూ భక్తులకు కనువిందు చేసింది. భక్తులు పునుగుపిల్లిని వారి సెల్ ఫోన్లలో చిత్రీకరించారు. పునుగుపిల్లిని సెక్యూరిటీ సిబ్బంది పట్టుకుని అటవీ ప్రాంతంలోకి వదిలిపెట్టారు.